డైలీ యూజ్ స్మాల్ సెంటెన్సెస్ నాకు ఆలస్యం అవుతోంది ఐ యామ్ గెట్టింగ్ లేట్ ఐ యామ్ గెట్టింగ్ లేట్ మళ్ళీ ఎప్పుడూ రాకు నెవర్ కమ్ అగేన్ నెవర్ కమ్ అగేన్ ఇది కష్టమైన పని కాదు ఇట్స్ నాట్ ఎ డిఫికల్ట్ టాస్క్ ఇట్స్ నాట్ అ డిఫికల్ట్ టాస్క్ నువ్వు ఇక్కడి నుండి వెళ్ళు యు గో ఫ్రమ్ హియర్ యూ గో ఫ్రమ్ హియర్ నేను ఏమీ చేయలేదు ఐ డింట్ డూ ఎనీథింగ్ ఐ డింట్ డూ ఎనీథింగ్ ఇది వెంటనే చేయి డూ ఇట్ రైట్ నావ్ డూ ఇట్ రైట్ నావ్ మనకి చాలా తక్కువ సమయం ఉంది వీ హ్యావ్ వెరీ లిటిల్ టైమ్ వీ హ్యావ్ వెరీ లిటిల్ టైమ్ అంతా నేనే చేశాను ఐ హ్యావ్ డన్ ఎవ్రీథింగ్ ఐ హ్యావ్ డన్ ఎవ్రీథింగ్ నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు వై ఆర్ యూ క్రయింగ్ ఆర్ యూ క్రయింగ్ నువ్వు ఏమైనా చేయగలవా క్యాన్ యూ డూ సంథింగ్ క్యాన్ యూ డూ సంథింగ్ నాకు అతడు బాగా తెలుసు ఐ నో హిమ్ వెరీ వెల్ ఐ నో హిమ్ వెరీ వెల్ నువ్వు ఎక్కడికి వెళ్ళావు వేర్ డిడ్ యూ గో వేర్ డిడ్ యూ గో నేను నీకు మెసేజ్ చేస్తాను ఐ విల్ మెసేజ్ యు విల్ మెసేజ్ యు నాకు ఏమీ జరగలేదు నథింగ్ హ్యాపెండ్ టు మీ నథింగ్ హ్యాపెండ్ టు మీ నేను ఇబ్బందిలో ఉన్నాను ఐ యామ్ ఇన్ ట్రబుల్ యామ్ ఇన్ ట్రబుల్ నువ్వు నాతో ఉండు యు స్టే విత్ మీ యూ స్టే విత్ మీ అతడిని అక్కడే ఆపండి స్టాప్ హిమ్ దేర్ స్టాప్ హిమ్ దేర్ నేను అర్థం చేసుకోలేకపోతున్నాను ఐఆమ్ అనేబుల్ టు అండర్స్టాండ్ ఐఆమ్ అనేబుల్ టు అండర్స్టాండ్ నీకేమైనా కావాలా డూ యూ వాంట్ ఎనీథింగ్ డూ ూ వాంట్ ఎనీథింగ్ నీకు ఎవరు ఫోన్ చేశారు హూ కాల్డ్ యూ హూ కాల్డ్ యూ నేను ఇప్పుడు ఏం చేయగలను వాట్ కెన్ ఐ డూ నావ్ వాట్ కెన్ ఐ డూ నావ్ అరవడం ఆపు స్టాప్ షౌటింగ్ స్టాప్ షౌటింగ్ అతడికి అంతా తెలుసు హీ నోస్ ఎవ్రీథింగ్ హీ నోస్ ఎవ్రీథింగ్ నువ్వు ఏమీ చెప్పకు యూ డోంట్ సే ఎనిథింగ్ యూ డోంట్ సే ఎనిథింగ్ నన్ను తప్పుగా అర్థం చేసుకోకు డోంట్ గెట్ మీ రాంగ్ డోంట్ గెట్ మీ రాంగ్ నేను నిన్ను కలవడానికి వచ్చాను ఐ హ్యావ్ కమ్ టు మీట్ యూ ఐ హ్యావ్ కమ్ టు మీట్ యూ ఇది నా కోసం దిస్ ఈజ్ ఫర్ మీ దిస్ ఈజ్ ఫర్ మీ ఇక్కడి నుండి కథలకు డోంట్ మూవ్ ఫ్రమ్ హియర్ డోంట్ మూవ్ ఫ్రమ్ హియర్ నీకు ఏం కావాలి వాట్ డు యూ వాంట్ వాట్ యూ వాంట్ నేను ఈ పని చేస్తాను ఐ విల్ డూ దిస్ వర్క్ ఐ విల్ డూ దిస్ వర్క్ దీనికి ఎక్కువ సమయం పట్టదు ఇట్ వోంట్ టేక్ లాంగ్ ఇట్ వోంట్ టేక్ లాంగ్ నువ్వు ఏమన్నావు What did you say? What did you say? Ne no Ledu. I am not crying. I am not crying. Pada Kalisi Let's go together. Let's go together. నాకు ఏ సమస్య లేదు ఐ హ్యావ్ నో ప్రాబ్లం ఐ హ్యావ్ నో ప్రాబ్లం నా బ్యాగ్ ఎక్కడుంది వేర్ ఈజ్ మై బ్యాగ్ వేర్ ఈజ్ మై బ్యాగ్ ఎక్కడికి వెళ్ళకు డోంట్ గో ఎనీవేర్ డోంట్ గో ఎనీవేర్ మీ ఆరోగ్యం ఎలా ఉంది హౌ ఈజ్ యువర్ హెల్త్ హౌ ఈజ్ యువర్ హెల్త్ అతను చాలా సోమరి హీ ఈజ్ వెరీ లేజీ ఈజ్ వెరీ లేజీ నువ్వు ఒంటరిగా వెళ్ళు యూ గో ఎలోన్ యు గో ఎలోన్ This is all about today's video. Thank you for watching.